నేను తీసుకోరా, నేను తీసుకోరా.
తీసుకోలేదని చెప్తా. ఏ ఏం తీసుకో?
సరే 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 సరే.
వదలరు.
Hey guys, welcome back Bezawada boys one.
Hey guys, welcome back to our channel Bezawada Boys one.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే చిన్న ప్రాంక్ చేస్తాం అనమాట.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Akhil మీద చిన్న ప్రాంక్ చేద్దాం.
మేము
ఏంటంటే ఏం లేదా, ఆడికి అరే చాలా ఇంపార్టెంట్ ఉంది, చాలా ఇది ఉంది, నువ్వు ఫస్ట్ రా రా, ఒక చిన్న మెసేజ్ చేద్దాం అని చెప్పేసి వీడియో అంటాం. ఆడు రాగానే ఏం చేస్తామంటే, అంటే గారు మీరు ఏంటంటే మీరు ఆడికి అప్పు ఇచ్చినట్టు, అరే నా డబ్బులు ఎప్పుడు ఇస్తే ఏంటని చెప్పేసి మొత్తం మేము ఫుల్ తిరగబడిపోండి. తిరగబడిపోయి ఆడి కాలర్ పట్టేసుకోండి, పట్టేసుకొని ఎప్పుడు ఇస్తారో ఏంట్రా అని చెప్పేసి ఫుల్ గొడవ ఆడండి.
కారు పట్టేసుకోండి,
తర్వాత పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తా అని చెప్పేసి ముందు జరగండి.
ఓకేనా?
దాని తర్వాత మేము ప్రాంక్ అని చెప్పేస్తాం. ఎప్పుడైతే మీరు కొంచెం దాక్కోండి, మేము ఆడికి ఫోన్ చేసి పిలుస్తాం.
ఏంటంటే మరి చేస్తారా, చేయగలుగుతారా?
చేస్తాను అయ్యా, చేస్తాను.
చేస్తారా?
ఆడికి మేము ఫోన్ చేసి పిలుస్తాం.
ఓకే అండి, మీరు దాక్కోండి, మేము పిలుస్తున్నాం, మీరు రండి.
దాని తర్వాత మీరు రండి. ఒక రెండు నిమిషాలు గ్యాప్ వేసి వచ్చేసండి. ఓకే గాయస్, చలో. ఓకే ఇప్పుడు ఆడికి ఫోన్
Twenty minutes later.
రా, ఫోన్ ఫోన్
ఆగరా, ఫోన్ తీయ. మంచి బటన్ ఫోన్ ఉంది
నంబర్.
ఇక్కడ చూడు, ఇది
సరే ఓకే గాయస్, ఇప్పుడు ఫోన్ చేద్దాం ఆడికి.
స్పీకర్ స్పీకర్ పెట్టు.
ఓకే గాయస్, ఇవైతే ఫోన్ చేద్దాం. ఫోన్ చేసి ఏం చేస్తాడు చూద్దాం.
ఫోన్ అయితే ఫోన్ చేసి మనం మంచిగా ఇట్లాగా
హలో,
ఏంట్రా
అరే ఎక్కడ్రా?
ఎక్కడ ఉన్నారా
బయట ఉన్నా చెప్పు.
సరే కానీ ఒకసారి తొందరగా మన ఇంటి దగ్గర స్పేస్ అని చూసావా ఖాళీ, వీడియో చేస్తాం.
మనం కూర్చుంటాం.
లొకేషన్ పొద్దున పడి కూర్చొని అదే వీడియో చూస్తాం అదేనా?
కూర్చోండి అని చూసావా, అక్కడికి వచ్చి ఫాస్ట్గా రా,
ఫాస్ట్గా రా, పని ఉంది,
ఏ
చిన్న వీడియో తీయాలి, Important video.
చిన్న వీడియో తీద్దాం, ఇంపార్టెంట్ వీడియో.
సరే, నాతో పాటు డుండి గాని కూడా తీసుకొస్తున్నా.
ఏ నువ్వు రా, సరే రా రా ఫాస్ట్ రా.
ఏ నువ్వు నువ్వు ఫస్ట్ తొందర స్పీడ్గా రా, తొందర రా
వస్తాను ఉండు, వస్తాను ఉండు, ఉండు వస్తున్నా.
సరే ఫాస్ట్ రా, ఫాస్ట్ రా, తొందరగా రా, ఫాస్ట్
రా రా రా
వస్తున్నా వస్తున్నా.
రా.
రా
ఓకే
మచ్చా, బ్యాలెన్స్ అయిపోతుంది మచ్చా.
ఓకే గాయస్, ఇప్పుడైతే ఆడు రాగానే చేద్దాం. ఆంటీ గారు మీరు అటు వెళ్ళిపోండి,
అదే అది దాక్కోండి మీరు. మీరు దాకా మళ్ళీ మా ఓడ వస్తుంది, మళ్ళీ డౌట్ డౌట్ అయిపోద్ది, అందుకే దాక్కోండి ఆంటీ గారు.
వద్దండి ఎదురుగా ఉంటారు.
మీరు
సరే ఓకే గాయస్, ఇప్పుడు ఆడు రాగానే చేద్దాం.
రాగానే చేద్దాం మరి, చూద్దాం ఎంతసేపట్లో వస్తాడో.
ఓకే చూద్దాం.
జింక చిక జింక చిక జింక చిక జింక చిక జింక చిక జింక చిక.
సరే గాయస్, ఇప్పుడైతే మరి చేద్దాం, చూద్దాం.
టైం ఎంత అయింది మామ?
సిక్స్ థర్టీ సిక్స్ అవుతుంది guys, six thirty six.
six thirty Six చూడండి మరి.
చూద్దాం ఆడు ఇప్పుడు ఎన్నింటికి వస్తాడో ఏంటో.
మనం సిక్స్ థర్టీ సిక్స్ ఫోన్ చేసాం, ఎన్నింటికి వస్తాడో చూద్దాం మరి.
రేయ్, ఏం చేయబోతున్నారా?
తెలిసిందే మనోడి కోసం ఏ పని చెప్తే ఆ పని లేదు.
సరే మళ్ళా చేద్దాం, ఇంతసేపటికి కూడా రావట్లేదు, మళ్ళా చేద్దాం.
మళ్ళీ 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 కాల్ చేస్తాం కాసి మేము.
స్పీకర్ పెట్టు మామా మళ్ళీ. బాగా
అరే ఎంతసేపు రా, రారా తొందరగా, ఫ్లైట్ ఫెయిల్ అయిపోతుంది,
తొందర రారా, పనుంది,
వస్తున్నాను రా, వస్తున్నాను. సితార దగ్గర ఉన్నా, వస్తున్నా.
తొందర రా.
ఫ్లైట్ ఫెయిల్ అయిపోతుంది. ఎంతసేపు ఫోన్ చేసి నీకు ఫోన్ చేసి కూడా
సరే సరే, ఈలోపు మీరు అంతా సెటప్ చేయండి, వచ్చేస్తున్నా.
అంతా అయిపోయిందిరా.
చేసాం, అంతా అయిపోయిందిరా నాయన.
వీడియో కూడా రెడీ చేస్తాను, వస్తే స్టార్ట్ చేసి ఇంట్రడక్షన్ పెడదాం వెయిటింగ్.
నేను వచ్చాను వచ్చానండి, వచ్చాను. రాము కూడా దాటాను, వచ్చానండి. అందులో తిరుగుతున్నాం అంట, అందులో తిరుగుతున్నాం.
సరే రా తొందరగా రా.
రా తొందర రా.
వస్తున్నా వస్తున్నా, వచ్చాను వచ్చాను వస్తున్నా.
రా. సరే ఇప్పుడు ఆడు వస్తున్నాడంట, మన సంచి ఎవరు ఉన్నాడు అంటున్నాడు, చూద్దాం.
వస్తున్నాడంట గాయస్, చూద్దాం మరి ఏం జరిగిద్దో ఏంటో. మా మంచి happy
Two thousand years later.
ఇట్లు సార్ ఇట్లుంటాయి.
అసలు మామూలు ఉండదు.
వచ్చా వచ్చాడు వచ్చాడు.
వచ్చేసాడు గాయస్. గాయస్ రే రా,
ఓకే గాయస్ రా, అడవడేంట్రా వీడియో ఉంది, ఫాస్ట్గా
అదే వీడియో ఉందిరా, వీడియో ఉంది. దా
సెటప్
రమ్మంటే.
ఇంట్రొడక్షన్
చేసారా? చెప్పేద్దాం.
అయ్యో
చేద్దాం, చెప్పేద్దాం.
సరే ఇంట్రడక్షన్ చెప్పేద్దాం. సో చెప్పేస్తున్నా, స్టార్ట్ చేసేస్తున్నా. ఆన్ చేసావా?
సో ఆన్ చేస్తా.
ఆన్ చేసి
Hey guys, welcome back to our channel Bezawada Boys one.
So hey guys, welcome back to our channel Bezawada Boys one. ఈరోజు వీడియో వచ్చేసి
వీడియో
Video వచ్చేసి ఏంటంటే
ఏంటంటే, చెప్పరా ఏంటిది
ఏంటంటే వీడియో ఏంట్రా,
ఈరోజు ఏంటంటే చిన్న ఇదిరా ఇంపార్టెంట్ వీడియో చేద్దాం అని చెప్పేసి అనుకున్నాం.
ఇదే మర్చిపోయారా?
ఏంటండి గారు ఎవరు
ఏం కాదండి, అండ్ వీడియో ఉంది, ఒక్క నిమిషం మళ్ళీ మాట్లాడదాం.
ఏం బాబు వీడియో అంటే నాకెందుకయ్యా?
ఎవరు కావాలంటే ఏం డబ్బులు
ఏ డబ్బులు ఎప్పుడు ఇస్తావయ్యా నువ్వు? ఏం మన బాకీ తీసుకున్నావు కదా డబ్బులు.
నా కోసం కాదనుకుంటా.
అఖిల్ అంటే ఎవరు?
అఖిల్ అంటే నేనే.
ఆ, నువ్వే కదా అయ్యా డబ్బులు తీసుకొని వెళ్ళింది.
ఏం డబ్బులు?
ఏం డబ్బులు తీసుకున్నావేంట్రా?
మొన్న ఏదో అవసరమైన అద్దద్దాని వచ్చి డబ్బులు అడిగావు, డబ్బులు ఇచ్చాను కదా
ఏం డబ్బులు రా?
ఏ నేను కాదండి, నేను కాదు.
నీకు. అఖిల్ అంటే నువ్వా కాదా?
అఖిల్ అంటే నేనే, కానీ డబ్బులు తీసుకుంది అయితే నేను కాదు.
ఆ, నువ్వే తీసుకుంది, నువ్వు తీసుకుని తీసుకోలేదంటావేంటి?
ఏం డబ్బు ఆంటీ మీ ఏంట్రా?
ఏంట్రా డబ్బులు తీసుకున్నావు ఏంటి?
రే మీరు పిలిస్తేనే కదా వచ్చింది నేను.
ఎందు కాదురా ఇగో
ఆంటీ ఆంటీ
ఇతనేనా అయ్యా తీసుకుంది? అఖిల్ అంటే ఈ అబ్బాయే కదా.
ఆంటీ అఖిల్ అంటే నేనే,
అఖిల్ అంటే ఈడే
ఆ
కానీ డబ్బులు అయితే నేను
అండి.
ఇతనే తీసుకుంది, మళ్ళీ తీసుకోలేదని చెప్తున్నాడు.
తీసుకోలే. ఆంటీ నేనెవరు
ఏదైతే అద్దద్దా అంటే అవసరం అంటే వచ్చి ఇవ్వమంటే అద్దద్దా అంటే ఇచ్చాను.
ఎంత ఎంత తీసుకున్నాడండి?
ఎంత తీసుకున్నానండి?
రెండు వేల రూపాయలు తీసుకున్నాడు.
అరే రెండు వేలేంట్రా?
రెండు వేల. అరే ఆంటీ నేను రెండు వేలకి మూడు వేలకి అప్పు చేయనా ఆంటీ?
ఇవన్నీ చెప్పమాకు, నువ్వు తీసుకుంది నువ్వే.
ఆంటీ మీరు ఎవరు? అఖిల్ అంటే నేనే, కానీ మీరు నా కోసం అయితే వచ్చుండ్రేమో.
ఆ నువ్వే తీసుకుంది, తీసుకోలేదని చెప్తావేంటి?
నేనా? రే ఏందిరా చెప్పు, నేను తీసుకున్నానా?
ఏదో అద్దద్దాని వచ్చావు, అవసరం అద్దద్దా అంటే వచ్చి తీసుకున్నావు.
చేస్తే చెయ్యని చెప్పు, తీసుకుంటే తీసుకొని చెప్పు.
ఆంటీ నేను కాదండి.
అఖిల్ అంటే నువ్వేనా కదా అమ్మ? ఆ రోజు వచ్చింది ఈ అబ్బాయి కదమ్మా మన ఇంటికి.
ఆంటీ
నువ్వే అన్ని- నువ్వే అని వచ్చింది, వచ్చి డబ్బులు ఏంటని అడిగావుగా.
అద్దద్దా అని వచ్చావు ఆ రోజు, ఆంటీ ఆంటీ ఇవ్వండి అని బతిలాడితే ఇచ్చాము. ఏంది ఇప్పుడు నేను కాదని చెప్తావు ఏంటి?
ఆంటీ
వీడియో అయిపోయిన తర్వాత
నాకెందుకు, నా డబ్బులు నాకు ఇవ్వండి.
ఒక్క టూ మినిట్స్ ఆగండి.
ఆంటీ టూ మినిట్స్ ఆంటీ.
ఆ వీడియో అయిపోయిన తర్వాత
ఇవన్నీ నాకు అనవసరం, నా డబ్బులు నాకు.
ఏం డబ్బులు ఆంటీ?
మొన్న తీసుకున్న డబ్బులు అయ్యా, ఏం డబ్బులు అంటే ఏంటి తీసుకొని?
ఎవరి డబ్బులు? ఎవరి డబ్బులు? ఎవరు తీసుకున్నాడు?
నువ్వు
లేదంటే నేనేం తీసుకుంటానంటే అఖిల్ అంటే నేనే, డబ్బులు అయితే నేను తీసుకోవాలా?
అఖిల్ అంటే ఎవరు? ఆ మరి నువ్వే కదా, నువ్వే తీసుకున్నావు. మా అమ్మాయి కూడా చూసింది.
ఏంటే
ఏంటి ఏంటి ఏ మర్యాద లేదా? డబ్బులు తీసుకో,
అమ్మ నేను
నువ్వే తీసుకున్నావు,
ఇంటికి వచ్చావు
తీసుకోలేదు,
మా అమ్మాయి కూడా తీసుకొచ్చింది.
కదన్నయ్య నువ్వు.
నేను తీసుకోలేదు.
ఈ అబ్బాయేనయ్యా వచ్చింది.
అరే ఏంట్రా అసలు మాకేం అర్థం కావట్లా, డబ్బులేంటి ఆంటీ?
రెండు వేలు అరే రెండు వేలు, అరే మీ
Over action చేస్తా, over action, over action.
మూడు వేలు అప్పు చేసా ఉన్నాయి నేను అలాగే తీసుకున్నాము.
తీసుకొని అయ్యా ఫోన్ చేస్తే ఎత్తట్లేదు, ఫోన్ ఎత్తట్లేదు,
ఫోన్ ఎత్తట్లేదా?
అవునా, రెండు మూడు రోజుల నుంచి ఎవరో ఫోన్ చేస్తుంటే
ఫోన్ ఎత్తట్లేదు.
ఫోన్ రోజుకి ఐదు సార్లు చేస్తాం మేము.
ఫట్ ఫట్ మనం కట్ చేస్తున్నావు, ఎవర్రా?
తెలిసిపోయిందా?
ఇటు రావడం చూసి నేను ఇప్పుడు ఇటు వచ్చా, మా అమ్మాయిని తీసుకొని ఎంత చెమటలు కక్కుకుంటా వచ్చాను, ఇల్లు ఎత్తుకుంటా వచ్చా. రెండు వేలు అద్దద్దని అవసరం అంటే
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా
ఏంటి ఇట్లా అంటే అవసరం అంటే వచ్చాడు, సమాధానం చెప్తే మేము కదా రాం కదా.
మూడు వేలు ఆంటీ నేను డబ్బులు తీసుకోలేదు ఆంటీ. ఎవరి దగ్గర డబ్బులు ఎవరు తీసుకున్నాడు
నువ్వు మరి నువ్వు ఎందుకు వచ్చావు?
ఆంటీ?
తెలియకుండా మా డబ్బులకి ఎలా వచ్చావు? మరి డబ్బులకి ఎలా వచ్చావు?
ఆంటీ అఖిల్ అయితే నేనే, నేను నేనైతే ఇప్పుడు దాకా ఎవరి దగ్గర అప్పులు
కాదురా
అమ్మా వచ్చింది ఇతనేనా?
చేయలే.
వచ్చావన్నయ్య నువ్వు మా ఇంటికి వచ్చి డబ్బులు తీసుకొని తెలియదంట.
వచ్చి డబ్బులు తీసుకొని నాకు అత్యవసరం.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడుకుంటే.
నేనైతే డబ్బులు అయితే ఎవరి దగ్గర తీసుకోలే ఆంటీ.
ఈ అబ్బాయే బాబు వచ్చాడు, వచ్చింది డబ్బులు తీసుకుంది ఈ అబ్బాయే.
నేను తీసుకోలేదు ఆంటీ, నేను తీసుకోలేదు ఆంటీ.
నువ్వే తీసుకున్నావు.
సార్ తర్వాత మాట్లాడుతూ ఉండండి, ఫస్ట్ వీడియో జరుగుతుంది మాకు.
కాదు అసలు అది
వీడియో సంగతి నాకు అనవసరం, నాకు డబ్బులు ఇచ్చి కదులు. మళ్ళీ నువ్వు దగ్గర దగ్గర వారం అయింది నువ్వు కనబడి, నాకు డబ్బులు కావాల్సిందే.
ఆంటీ
కుదరదు, నువ్వు వచ్చావు నేను ఇచ్చాను అద్దదాన్ని.
ఎప్పుడు తీసుకున్నారండి డబ్బులు?
ఎప్పుడు తీసుకున్నాడంటే
కరెక్ట్గా వారం రోజులు అయింది, మొన్న శనివారం అయింది.
వారం రోజుల ఆంటీ? అసలు నేను డబ్బులే వారం రోజులా
అదేనమ్మా ఇలాగంటాడు, డబ్బులు తీసుకొని తీసుకోలేదు అంటాడు.
మొన్న ఆదివారం వచ్చావు కదన్నయ్య,
ఆంటీ? మీరు మీరు ఎవరో కూడా నాకు తెలియదు ఇప్పుడు దాకా. నేను మిమ్మల్ని ఇదే ఫస్ట్ టైం చూడడం
ఏంటి ఎవరో తెలియదు అంటాడు, డబ్బులు ఇచ్చినాక అద్దద్ద అవసరం అంటే
మరి డబ్బులు తీసుకున్నప్పుడు కదా తెలీదా అన్నయ్య?
ఆంటీ.
ఏమన్నా మీరు ఇస్తారంట కదా అని వచ్చి తీసుకున్నాడయ్యా.
ఆంటీ మీరు ఫస్ట్ ఫస్ట్ అరవమాకండి, ఫస్ట్ అరవమాకండి, అరవమాకండి.
అరవకుండా అంటే డబ్బులు ఇచ్చి తీసుకొని అరవరా?
కాదురా,
ఇక్కడ ఇక్కడ మాకు కొంచెం కొంచెం మంచోళ్ళు అని చెప్పి పేరుంది. మీరు వచ్చి అరవమాకండి.
అవును, మరి నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు? నేను అరిచేదాన్ని కాదు కదా.
మీరు ఏ ఏ నెంబర్ అండి మీరు చేసింది?
ఏ నెంబర్ ఏంటి?
ఏ నెంబర్ చేసింది మీరు?
ఆ చూడు చూడు ఏ నెంబర్ చేశాను, ఆ ఏ నెంబర్ చూసుకో.
ఏ నెంబర్ ఏ నెంబర్ మీది? అసలు ఇన్ని రో ఇన్ని రోజుల్లో అసలు ఒక్క ఫోన్ వచ్చిందా?
అదిగో అదిగో త్రీ టైమ్స్ అని ఉంది కదన్నయ్య, మా
ఎందుకు రాలేదు? రెడ్ మార్క్ ఉన్నది మాదే కదా అది.
అది
ఫోన్ ఎత్తట్లే,
నెంబర్ అది.
అది మీది కాదమ్మా,
ఫోన్ ఎత్తట్లేదు. నువ్వు ఫోన్ ఎత్తితే నాకు వచ్చి అరవాల్సిన అవసరం నాకు ఉండదు.
మీరు అరవమాకండి.
నువ్వే
రెండు నిమిషాలు.
పది నిమిషాలు ఆంటీ గారు.
వీడియో ఉంటే నా డబ్బులు నాకు ఇప్పించు, నేను వెళ్ళిపోతాను. నా డబ్బులు
ఏం డబ్బులు ఇప్పించాలి?
ఏంట్రా అసలు చేద్దాం పిలిచాం,
అరే మీకు తెలీదారా నేను అప్పులు చేసా ఉన్నా?
నాకు తెలీదు, నాకు తెలీదు.
మాకేం
ఏమో సడగా
ఇవన్నీ నాకు తీసుకున్నప్పుడు
తెలుసురా?
తీసుకున్నామో.
తీసుకున్నాడు. పిల్ల అబద్ధం చెప్పిద్దా? బడికి వెళ్ళొచ్చిన పిల్ల లెక్క పెట్టి ఇచ్చింది ఈ అబ్బాయికి.
కాదు మాకేం తెలుసురా నువ్వు తీసుకున్నావా తీసుకోలేదా
అద్దద్ద అవసరం అంటే
ఏరా మీకు
అసలు?
తీసుకున్నాడు.
తెలీదారా నా సంగతి?
అయితే ఇప్పుడు కాదురా,
నాకు తెలీదయ్యా, నువ్వే డబ్బులు తీసుకో, నువ్వే తీసుకున్నావు.
ఆంటీ మీరు అరవమాకండి, మీరు అరవమాకండి, మీరు అరవమాకండి, అరవమాకండి.
అరవద్దంటావేంటి? డబ్బులు ఇచ్చి నేను అరవద్దంటే
నేను
నేను మాట్లాడను, నేను మాట్లాడను.
కూల్గా మాట్లాడు, కూల్గా.
నువ్వు ఇస్తావా?
మెల్లగా మాట్లాడండి అంటే
నువ్వు ఇస్తావా?
వాడేస్తాడు వాడు. వీడియో ఆపడ తర్వాత చూసుకుందాం. వీడియో తర్వాత తర్వాత చెప్పుకుందాం.
నా వీడియో అయితే నాకేందో, నా డబ్బులు నాకు ఇచ్చి నువ్వేమైనా చేసుకో.
వీడియో ఆపండి. ఏంటి డబ్బులు తీసుకున్న డబ్బులు ఎవరి దగ్గర ఎవరు డబ్బులు తీసుకున్నారు? మీరు ఎవరు అనుకుని ఎవరు వస్తారు?
నువ్వే తీసుకున్నావు, నువ్వే తీసుకున్నావు. Akhil అంటే నువ్వే, నీ మొహం గుర్తులేదా ఏంటి మాకు?
Akhil అంటే నేనే. నన్ను వంద మంది గుర్తుపడతారు. వంద మంది
ఆ వంద మంది
నేను ఎవరి దగ్గర అప్పు చేయలేదండి.
నువ్వు అప్పు నువ్వు మా నా దగ్గరకు వచ్చావు కదా అప్పుకి.
అసలు మీరు ఎవరో గారు తెలిసి మీ దగ్గర నేను ఎలా వస్తా?
ఇదే బాబు ఎవరు వచ్చారు? అవసరమైన అద్దద్దాని వచ్చాడు,
ఓయమ్మా ఇది భలే బాగుంది. వంద మంది గుర్తుపడతారండి తెల్లారితే నన్ను. వంద మంది నన్ను అప్పు
అవసరం అంటే
కాదురా
చేసినట్టేనా?
వచ్చాడు అప్పిచ్చా. ఇప్పుడు ఈ అబ్బాయి నీ బండి వేసుకొని ఇటు వస్తుంటే మా అమ్మాయి చూసామా అన్న అటు వెళ్తున్నాడు అంటే నేను నడుచుకొని వచ్చా ఈ పిల్లోడి కోసం.
అవునా?
వచ్చినప్పుడే డబ్బులు తీసి సైలెంట్గా ఉన్నాడు.
కాదురా,
ఇప్పుడు ఎవరు మీరు, నేను చూడలేదా అంటున్నాడు.
అసలు ఏంటి ఇది?
ఏంటిదంటారే? నేను అప్పు చేయలేదురా.
నా డబ్బులు ఇచ్చేసి నేను వెళ్ళిపోతా.
మీరు నాకు డబ్బులు ఇచ్చిన సాక్ష్యం ఏంటి?
మరి ఆమె ఎందుకు వస్తుందిరా?
నువ్వు తీసుకున్నావు కాబట్టే వచ్చి అడిగాము.
నేనున్నా సాక్షి, నేనున్నా, నేనే లెక్క పెట్టించా.
మా అమ్మాయి ఉంది, మా అమ్మాయి ఉంది,
మీరు నాకు డబ్బులు
ఉందా అంటుంది.
మా అమ్మాయి ఉంది.
ఇచ్చిన సాక్ష్యం ఏంటి?
నువ్వు వచ్చి అడగలేదా అవసరం అని అంటే?
మీరు ఎవరంటే మీరు ఎవరంటే అసలు
నువ్వు వచ్చి తీసుకున్నావు. నువ్వు ఆపదకు వచ్చి అడిగినప్పుడు సాక్ష్యాలు ఏమైనా రెడీగా పెట్టుకుంటారా అంటే అద్దద్ద అవసరం అంటే ఇచ్చానయ్యా.
డబ్బులు అసలు ఎన్ని తీసుకున్నావు? ఇప్పుడు మళ్ళా ఆ పిల్ల వచ్చింది, ఆ పిల్ల వచ్చి నేను చూశాను అంటుంది, నేను ఇచ్చాను అంటుంది.
మీరు మీరు ఎవరైనా అట్లా ఇస్తారంటే మీరు సాక్ష్యంతాలు ఏం తీసుకోరా మీరు?
ఏంట్రా?
ఏంటి రెండు వేలు సాక్షి అంతగా చేపతేలేమంటే వడ్డీకి ఇస్తానయ్యా అందరికి అప్పుడప్పుడు.
అవును, రెండు వేలు ఏమో ఇట్లా ఎక్కొట్టే వాళ్ళు ఉంటారు కదా, ఒక్క నిమిషం
అద్దద్ద అవసరం అంటే ఇచ్చాను.
వాళ్ళు ఉంటారు కదా.
ఏ ఆగరా, ఆగు ఆగు, ఒక్క
నీ అన్నయ్య వచ్చి తీసుకుంది.
ఒక్క నిమిషం ఆగరా చెల్లి.
నిమిషం ఆగమ్మా, ఒక్క నిమిషం ఆగు, నువ్వు నువ్వు ఆగు ఒక్క నిమిషం.
ఆ రోజు ఎన్నింటికి వచ్చాడు?
ఆ, ఐదున్నర ఆరు
ఏ రోజు? అరే మీరు ఎన్నింటికి వచ్చారని అడుగుతారు.
ఆగరా ఒక నిమిషం ఆగరా.
నేను అసలు ఎప్పుడు వచ్చాను మీ ఇంటికి?
వచ్చావు మొన్న ఆదివారం వచ్చావు.
ఆదివారం వచ్చింది ఎవరు? నువ్వేగా వచ్చింది.
ఆదివారం ఎన్నింటికి?
ఏం మళ్ళీ మళ్ళీ మా అమ్మాయిని దబాయిస్తున్నావు?
మీరు అరవబాకండి, మీరు అరవబాకండి ఫస్ట్.
ఏం మా అమ్మాయిని దబా
ఆదివారం వచ్చాడు.
రే ఫోన్ ఇరా ఒకసారి, ఒకసారి ఇరా, ఒకసారి ఇరా ఫోన్ ఇడి.
ఆగరా ఒక నిమిషం ఆగరా.
ఎవరికి ఎవరు చేశారు
డబ్బులు తీసుకుని ఆ అబ్బాయి దబాయిస్తుండ నన్ను.
కాదు ఎన్నింటికి?
ఆంటీ? నేను ఎవ్వరి దగ్గర ఏ డబ్బులు
ఐదు ఆరున్నరకు వచ్చాడు.
ఐదున్నరకు వచ్చాడు.
తీసుకోవాలా?
ఐదు ఆరున్నర.
ఒరే నాయనా ఏంట్రా ఆంటీ? ఆంటీ అసలు మీరు ఎవరంటే ఫస్ట్?
చూసావా? ఏ ఒక నిమిషం ఆగరా. చూసావా ఈడేనా
ఈ అంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళు మాకు మనుషులు
ఇయ్యా నేను పక్కా కదా.
అంటే మీకు గుర్తుంటారు ఆంటీ
గుర్తుండ్రా అయ్యా.
అవునండి, మీరు కొంచెం అట్లా రుజువుగా నేను వేయించారు కదా, సంతోషంగా నేను
గారు, మీకు గుర్తుంటారు.
ఏంటి రెండు
అంటే
తీసుకో.
వేలు రుజువులు తీసుకుంటారా?
అన్నయ్య ఒకసారి అన్నయ్య ఇల్లు చూడొచ్చా?
ఏమో ఎక్కటోళ్ళు ఉంటారు కదా.
వచ్చిన వాళ్ళందరూ నా దగ్గర రుజువులు తీసుకోరు.
ఒకసారి అన్నయ్య చౌ,
అదే
వచ్చి అవసరం అంటే
అన్నయ్య చౌకి హోల్ ఉంటది వచ్చింది అన్నయ్య.
హోలా ఇప్పుడు ఎవరన్నా ఉంటదమ్మా,
అవునమ్మా, మొన్నటిదాకా స్టోన్
ఎవరైనా పెట్టుకుంటారు.
స్టోన్
పెట్టాను, స్టోన్ తీసేసా నేను నిన్నే మొన్న.
నువ్వు ఈ అబ్బాయేనయ్యా వచ్చింది కాదంటారేంటి?
ఆంటీ
డబ్బులు ఇచ్చిన వాళ్ళు మాకు ఎవరికి ఇచ్చా మాకు గుర్తుండదా ఏంటి?
ఆంటీ Akhil అంటే నేనే, కానీ నేను ఎవరి దగ్గర
గుర్తుంటది ఆంటీ గారు, ఎవరి దానికి ఉంటది.
ఆ రోజు ఎందుకు అద్దద్ద అవసరం అంటే వచ్చాడు.
ఆ డబ్బులు తీసుకోరా?
అంటే అంటే ఆపద డబ్బులు ఇవ్వండి అని
తీసుకుంటే ఇచ్చేసి కదరా, ఎందుకు గోలా మనకి?
ఇచ్చారా? ఎందుకు ఎంతసేపు ఇంత అవసరమా నీకు?
ఒరే నాయనా నేను డబ్బులు ఆంటీ మీరు తర్వాత మాట్లాడదాం, ఒక్క నిమిషం వీడియో ఉంది, ఒక్క నిమిషం.
నాకు ఇవన్నీ వద్దయ్యా, ఇవన్నీ చెప్పండి, నా డబ్బులు నాకు ఇచ్చే. నువ్వు వారం రోజుల నా డబ్బులు నాకు ఇచ్చి నువ్వు మాట్లాడు. నేను లేకపోతే ఇతను కదలను, నేను అరుస్తా.
మీరు అరవమాకండి ఇక్కడ. ఫస్ట్ మీరు అరిసి మాట్లాడమాకండి, మెల్లిగా మాట్లాడండి.
ఆహా,
కాదురా, మరి డబ్బులు ఇచ్చేవాడు అరుస్తారు.
నేను తీసుకోలేదురా అయ్యా,
మరి నువ్వు తీసుకోలేదా నువ్వు అంటున్నావు,
ఏ తీసుకొని తీసుకోలేదంటావేంటి?
నేను తీసుకోవాలా?
తీసుకున్నా అంటున్నారు.
పిల్లవాడు చదువుతుంటా పక్కన.
తీసుకున్నాం కానీ మొన్న ఆదివారం వచ్చి.
ఇద్దరు వచ్చారు రా తీసుకున్నావు అని, నువ్వేం తీసుకోలేదంటే ఏంటి?
అరే అఖిల్ అంటే నేనే అంటున్నారు. నన్ను తెల్లారితే వంద మంది గుర్తుపడతారా?
సరే
వంద మంది
వంద మంది
రా, ఇప్పుడు నన్ను వెయ్యి
డబ్బులు
నాకైనా డబ్బులు ఇచ్చిందా?
మంది గుర్తుపడతారు.
నాకు గుర్తుండదా?
వంద వంద మంది వచ్చి నేను డబ్బులు ఎడితే ఇచ్చేస్తానే
సరే ఒక్క నిమిషం ఆగు.
మాకు గుర్తుండదా అయ్యా ఈ అబ్బాయి
ఇస్తావా?
కాదురా, అప్పుడు వాళ్ళు
అంటే?
వంద మంది
వచ్చి డబ్బులు నువ్వు తీసుకున్నావు, నువ్వే తీసుకున్నావు దగ్గర అని ఎంత గట్టిగా అన్నారంటే తీసుకుంటారని కదా,
ఈ అబ్బాయిని చూసి మా అమ్మాయి ఇప్పుడు చెబితే ఎందుకు
తీసుకోకుండా ఉత్తిగా
నేను తీసుకోవాలా?
నువ్వే
వాళ్ళకి ఇదే రారు కదా.
నేను తీసుకోవాలా?
తీసుకున్నావు, నువ్వే తీసుకున్నావు, తీసుకోలేదని చెప్తా.
నేను తీసుకోవాలా? నేను తీసుకోవాలా?
ఏ ఏం తీసుకోలేదు?
కాదు
వదలండి. ఎవరు కాళ్ళు పట్టుకుంటున్నారు?
ఏంటి తీసుకుంది నువ్వేగా?
నేను ఎవరో
ఆ
కాదురా, మరి ఇది
తెలుసా?
ఏంటి ఏంటి
ఎంత అవసరమా?
మీరు మీరు తొయ్యమాకండి,
ఏంటి
కాదురా ఇంత అవసరమా
మీరు
నువ్వు వచ్చి డబ్బు
అంట.
తొయ్యమాకండి.
అప్పు అప్పు అడిగినప్పుడు లేదా?
ఆవిడ తీసుకుంటా ఇవ్వను, ఏం చేస్తారు?
ఏంటి
ఏంట్రా ఆగు ఆగు ఆగురా.
ఆంటీ ఆంటీ ఆగండి ఆంటీ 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 రండి.
రే అంటే ఒక్క నిమిషం, అంటే ఒక్క నిమిషం ఆగండి.
రండి, ఫస్ట్ వదలండి.
కాదురా ఇంతసేపు తీసుకోలేదు తీసుకోలేదు అన్నా,
మరి తీసుకోలేదు అన్నప్పుడు తీసుకోలేదు సాయి.
ఇప్పుడు మరి తీసుకున్నాను ఎట్లా అన్నారా? ఎట్లా
మరి
రా మా అబ్బాయి దగ్గరికి వెళ్దారా?
ఒప్పుకున్నావు తీసుకున్నానని?
మరి దబా ఇచ్చేసి నేనేం చేయను?
రా, ఎన్నో వద్దు, రా మా అబ్బాయి దగ్గరికి వెళ్దారా?
మీరు ఫస్ట్ గల్ల వదలండి, గల్ల
రా రా.
ఏంట్రా గల్లా ఆమె తీసుకుంటే ఇస్తే
కాలర్ వదలండి, ఫస్ట్
ముందు
కాబట్టి అలా అంటదిరా.
కాలర్ వదలండి.
చెప్పాడయ్యా డబ్బులు నాకు అవసరం అన్నాడు, ఇప్పుడు తీసుకోలేదు అన్నాడు. చూసా ఎంత మాట మాట నేను తీసుకోలేదు అంటున్నాడు.
అవునరా దబా ఇచ్చేస్తున్నారా?
కాదురా
నేను తీసుకున్నా తీసుకున్నా అవును తీసుకున్నా, ఇవ్వను, రూపాయి ఇవ్వను,
నువ్వు మాట్లాడు. ఎందుకేమో పద అయితే పద,
సరే ఎప్పుడు తీసుకున్నావు ఎప్పుడు తీసుకున్నావు?
ఇవ్వను.
మా అబ్బాయికి వచ్చి చెప్పురా.
సరే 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 సరే
వదలరు వదలరు వదలరు.
ఆంటీ ఆంటీ ఆగండి ఆంటీ, చాలా
చాలు చాలు రా, రే చాలు రా, ప్రాంక్ రా ప్రాంక్ రా ప్రాంక్. సరే aunty గారు మీరు మామూలుగా చేయలేదు ఆంటీ గారు, thanks aunty గారు.
thank సరే aunty, thanks aunty గారు, thanks aunty గారు.
ఇన్ని సరిగ్గా చేసాం మనం అయితే.
ఏ లే
నేంట్రా ఇంపార్టెంట్ వీడియో అనగానే వచ్చేసావా ఇట్లా ఇట్లా వస్తావా?
కాలర్ పట్టుకుంటా ఎవరా
చీ చీ చీరెను నీచి చీ చీ చీరెను.
చేసుకుంటా, మీరు పిలిస్తేనేగా వచ్చా. డైరెక్ట్ కొల్ల గల్లా పట్టేసుకుంటే చూసారు కదా, తోపు వచ్చింది.
తెలిసిద్దిరా. సో ఇప్పుడైతే ఏం లేదు గాయస్, ఇది చాలా మంది ఈ మధ్య ఏంటంటే ఆ అవతల వాళ్ళ దగ్గర యువతల వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఒక ఐదు వేలు అవ్వండి రెండు వేలు అవ్వండి అని చెప్పేసి డబ్బులు తీసేసుకుంటున్నారు వాళ్ళ దగ్గర.
ఒరే నాయన నేను తీసుకోలేదురా అయ్యా.
మెసేజ్ రా, ఇది మెసేజ్ రా.
మెసేజ్ రా ఇది, అరే ఏం మెసేజ్ రా?
కాదు ఇప్పుడు చాలా మంది రా ఐదు కాదు ఈ మధ్య ఏంటంటే కొన్ని ఆగరా,
అరే ఐదు నిమిషాలు టెన్షన్ అయిపోయాను రా నేను. నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నానని. ఆంటీ ఆంటీ మీరు డైరెక్ట్ షర్ట్ పట్టేసుకున్నారు.
అయ్యా చెమటలు పట్టేశాయి,
సరే ఒక్క నిమిషం ఆగు.
వాళ్ళు పట్టుకోమన్నారయ్యా, మేము పట్టుకోమన్నాం.
కాదు ఏం
చెమటలు పట్టేశాయి.
ఏందంటే వాళ్ళు పట్టుకోమన్నారు, మీరు పట్టుకున్నారు.
లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే చాలా మంది యూత్ జనరేషన్ లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఇంటి పక్కన వాళ్ళ దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళ దగ్గర వెళ్ళి డబ్బులు తీసుకొని కట్టుకో కట్టకుండా తిరుగుతున్నారు గైస్.
అమ్మా నాయన చోట్ల పెట్టేసే అయ్యా.
వాళ్ళేమో వాళ్ళ పేరెంట్స్ దగ్గరకు వచ్చి మాట్లాడి గొడవ చేసి గొడవ చేసి చాలా ఇది అవుతుంది. సో ఎందుకంటే నువ్వు ఇక్కడ లేవు కదా, నువ్వు ఇక్కడ లేవు అని చెప్పేసి మేము చేసాం.
అయితే నామే చెయ్యాలరా? ఏమో మెసేజ్ అయిపోయింది. ఎందుకు ఆంటీ ఎవరు? అంటే మన సబ్స్క్రైబర్ అన్నమాట
ఆంటీ గారు సబ్స్క్రైబర్ అంటే మామూలుగా అట్లా రోడ్డు మీద అంటే కలిసారు, అంటే చిన్న వీడియో చేస్తాం మీరు వస్తారా అన్న.
మామూలుగా. డైరెక్ట్ గల్లా పట్టేసుకుంటే నేను నిజంగా తీసేసుకున్నానేమో అనుకున్నాను రా.
కాదు తీసేసుకున్నా అంటే నువ్వు నిజంగా తీసుకున్నావారా?
అంటే అన్నిసార్లు దబా ఇస్తంటే తీసుకున్నా తీసుకున్నా అంటే ఎవడన్నా తీసుకున్నాననే చెప్తాడు సాయి.
సో గాయస్ ఇప్పుడైతే ఆ,
నేను తీసుకోలేదురా అయ్యా, మీరేంద్రా మీరేం వీడియోలు రా బాబు.
సార్ పోలీస్ స్టేషన్.
ఇంకోసారి మెసేజ్ వీడియోలు గిసేజ్ వీడియోలు నాకు ఫోన్ చేయమాకండి.
ఆ తప్పు లేదంటే పోలీస్ స్టేషన్ అనాల్సిందంటే మీరు.
సో గాయస్ అయితే ఇట్లా మళ్ళీ ఇంకోసారి ఎవరు అట్లా వచ్చి అడిగినా సరే ఎవరికి ఇవ్వమాకండి.
ఏంది పోలీస్ స్టేషన్ అనేది?
Okay guys, thank you, thank you so much. This your watch.
Okay guys.
Yeah, right, yeah, right.